అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంపెనీలు పెట్టారు. ఈ జిల్లాలో ఆయన తప్పితే ఇంకెవ్వరూ ఎక్స్పోర్ట్ చేసేదానికి లేదు, వ్యాపారం చేయకూడదని. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుటుంబం ఎప్పటి నుంచి మైనింగ్ వ్యాపారంలో ఉన్నారు? వాళ్ళ తండ్రి వేమిరెడ్డి కోటారెడ్డి గారు 50 సంవత్సరాల ముందు నుంచి వాళ్ళ మైనింగ్ వ్యాపారంలో ఉన్నారు. 6 మైన్లు బత్తలపల్లి, అమ్మవారిపాలెం, బాటా గని, బాలదుర్గా గని, జానకిరామ, తూరుపొండ్ల మైన్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుటుంబం నుంచి మైన్లు కొనుక్కున్నాడు. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి తాత వైఎస్ రాజారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తండ్రి దగ్గర, వేమిరెడ్డి కోటారెడ్డి గారి దగ్గర మైన్లు కొనుక్కొని మైనింగ్ చేసిన పరిస్థితి. అంటే దాన్ని బట్టి ఆలోచించండి ఎన్ని సంవత్సరాలు, 50 సంవత్సరాలకు పైగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో మైనింగ్ గనుల వ్యాపారం చేసిన కుటుంబం వేమిరెడ్డి కుటుంబం. ఎప్పుడు వదులుకున్నాడు ఆయన వ్యాపారాలన్నీ? 10 సంవత్సరాల క్రితం మొత్తం ఉన్న మైనింగ్ వ్యాపారాలన్నీ, ఉన్న మైన్స్ అన్నీ అమ్మేశాడు ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఏమన్నా మైనింగ్ కొత్తగా ఏమన్నా వచ్చాడా? భారతదేశం అంతా మైనింగ్ చేస్తున్నాడు ఆయన. ఇండోనేషియాలో చేస్తున్నాడు, ఆఫ్రికాలో చేస్తున్నాడు. ఆయన వృత్తే మైనింగ్. 35 సంవత్సరాలు 1991 నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మైనింగ్ వ్యాపారంలో ఉన్నాడు ఆయన. ఆయనకి ఇప్పుడేంది, అనిల్ కుమార్ యాదవ్ పుట్టడానికి 10 సంవత్సరాల ముందే వాళ్ళ కుటుంబం మైనింగ్ వ్యాపారంలో ఉంది. సో నిన్న ఆయన 2 కంపెనీల పేర్లు బయట పెట్టాడు. లక్ష్మీ క్వాడ్జ్, అదేమన్నా డాక్యుమెంట్ ఎక్కడైనా దొరకద్ది, మంచిదే. ప్రతిపక్షంలో మీరు ఆ పేపర్లు తీసి ఈ లక్ష్మీ క్వాడ్జ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కంపెనీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే పెట్టారు ఆ కంపెనీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే ఆ కంపెనీ పెట్టారు, తప్పేంది? ఇక్కడ దొరుకుతున్నటువంటి ఖనిజాలతో ఓ ఫ్యాక్టరీ పెట్టాలని ఆ కంపెనీ పెట్టాడు. భారతదేశం అంతా ఈరోజు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం పరిశ్రమలు ప్రోత్సహించడంలో భాగంగా semiconductors, solar panels, solar tubes అన్ని ఇతర దేశాల మీద ఒక్క మన రాష్ట్రంలో వేల మెగావాట్ల సోలార్ ప్రాజెక్టులు వస్తున్నాయి. కానీ ప్రతిదీ చైనా మీద ఆధారపడాలి.
ప్రతిదీ చైనా దయాదాక్షిణాల మీద ఇక్కడ ప్రాజెక్టులు నడవాలి. కేంద్ర ప్రభుత్వం ఓ పథకం తీసుకొచ్చింది. ఆ పథకంలో భాగంగా ఈరోజు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ తీసుకొని పోటీ పడుతున్నాయి. ఇక్కడ మనకి దొరుకుతున్నటువంటి 1-2 పదార్థాలు ఆ ప్యానల్స్కి, ఆ ట్యూబ్స్కి ఉపయోగపడేటువంటి 99% ప్యూరిటీ ఉండాలి. అవి ఆ పరిశ్రమ ఏర్పాటు కోసం ఆయన ఆ కంపెనీ పెట్టుకున్నాడు, దానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పోర్టు చేసేటువంటి మెటీరియల్తో దాని టెక్నాలజీ కావాలి, వందల కోట్ల పెట్టుబడి పెట్టాలి, ఆ పరిశ్రమ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ ఇక్కడ అవైలబిలిటీ ఉంది, ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో వచ్చిన నష్టం ఏంది?
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.